నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులందరూ కూడా మీ సందేహం మా సందేశం అనే అంశం ద్వారా రకరకాల ఫామ్స్లో మెసేజ్లు పంపిస్తూ ఉంటారు.
అయ్యా.
మరి అలా celebrity ఆర్టిస్ట్ అయిన సిరి గారు వారి సమస్యని ఒక వీడియో రూపంలో మనకు పంపించారు. ఆ సమస్య ఏంటో ఒకసారి విందాం డాక్టర్ గారు.
అయ్యా, తప్పనిసరిగానమ్మా.
నమస్తే సత్యనారాయణ గారు, నా పేరు సిరి, నేను zee telugu ఆర్టిస్ట్ని. చాలామంది సెలబ్రిటీస్ వాళ్ళ టైట్ స్కెడ్యూల్ వల్ల హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు హెల్త్ నెగ్లెక్ట్ అవ్వకుండా, అలాగే వాళ్ళ రొటీన్ స్కెడ్యూల్ డిస్టర్బ్ అవ్వకుండా హెల్త్ని కాపాడుకోవడానికి, అలాగే డిసీజ్ రాకుండా చేసుకోవడానికి naturopathy ప్రిన్సిపల్స్, naturopathy టిప్స్ ఏమన్నా ఉంటే చెప్పండి.
నమస్కారం సిరి గారు, మీరు అందరికీ ఉపయోగపడే మంచి విషయాన్ని అడిగారమ్మా. ఆర్టిస్టులు అన్న వాళ్ళకి వెయిట్ పెరగకూడదు. ముఖ్యంగా వీళ్ళకి ఇర్రెగ్యులర్ టైమింగ్స్ ఉంటాయి కాబట్టి ఇర్రెగ్యులర్ టైమ్స్ ఫాలో అయినా పొట్టా ప్రేగుల సంబంధమైన గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ నీరసం కానీ ఇట్లాంటివి రాకూడదు.
అవును.
ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటూ వీళ్ళకి మైండ్ షార్ప్గా ఉండాలి.
అవును.
ఆ టైంలో డల్గా బద్ధకంగా ఉండకుండా ఉండాలి. మళ్ళీ ఇవన్నీ ఆర్టిస్టులకి ఇట్లా నాలుగు కనుక ఉంటే వీళ్ళు బాగా సక్సెస్ఫుల్గా అనుకున్నట్టు ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఈ నాలుగుటిని దృష్టిలో పెట్టుకుని నేను టైం టేబుల్ చెప్తా. అప్పుడు ఆర్టిస్టులు అందరూ కూడా నాలుగు సార్లు అందరి వలె తినాలి అనేది మైండ్లో ఫస్ట్ తీసేస్తే బెస్ట్ అంట నేను. ఎందుకు అంటే బ్రేక్ఫాస్టు, లంచ్, స్నాక్స్, డిన్నర్ ఉన్నప్పుడు ఇర్రెగ్యులర్ టైమింగ్స్లో ఇవన్నిటినీ షిఫ్ట్ చేసుకెళ్ళి ఇంకా తినాలి కదా అని రాత్రిపూట పన్నెండింటికి ఒంటి గంటకు కూడా అట్లా తిన్నారనుకోండి, హెల్త్ ట్రబుల్స్ ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తాయి. ఓకే.
అందుకని అన్నిసార్లు నుంచి రెండు సార్లు తినాలన్న నియమం పెట్టుకున్నప్పుడు ఇప్పుడు ఉదయం పన్నెండింటికి బ్రేక్ఫాస్ట్ చేసినా మీకు నష్టం రాదు, పదకొండింటికి పదింటికి తిన్నా నష్టం రాదు, డిన్నర్ ఫోర్ ఫైవ్కి తిన్నా సిక్స్ సెవెన్కి తిన్నా అప్పుడు నష్టం రాదు.
ఓకే.
అందుకని వీటిని అటు ఇటుని జరుపుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ రెండు సార్లు తినటం వల్ల మీ ఇర్రెగ్యులర్ టైమింగ్ సెట్టింగ్ కుదురుతుంది ఒకటి. రెండవది, రెండు సార్లు తినటం వల్ల ఈ షూటింగ్ సమయాల్లో మీరు యాక్టివ్గా ఉండటానికి పొట్టలో ఆహారం లేకుండా ఉన్నప్పుడు యాక్టివ్గా ఉంటారు, పొట్టలో ఆహారం ఉన్నప్పుడు ఎవరైనా డల్గా ఉంటారు. ఇది ఒక రీజన్. అందుకని ఫోర్ టైమ్స్ నుంచి నేను టూ టైమ్స్ కట్ చేయడానికి లాజిక్ ఇది.
అవును.
ఇంకోటి, షూటింగ్ టైంలో కూడా మీకు నీరసం రాకుండా యాక్టివ్గా ఉండాలంటే కూడా స్కిన్ ఇంకా హెల్తీగా ఉండాలంటే కాస్త జ్యూసెస్ లాంటివి, వాటర్ లాంటివి ఎక్కువ తీసుకోవాలి వీళ్ళు.
అవును. తీసుకోవాలి.
అవి తీసుకోవాలంటే నాలుగు సార్లు ఇట్లాంటి ఆహారాలు తిన్నప్పుడు జ్యూసెస్కి వాటర్కి మీకు టైం ఉండదు మళ్ళీ.
అవును.
అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది. కాబట్టి నేను చెప్పబోయే షెడ్యూల్ మీకు కలిసి వస్తుంది. మామూలుగా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ అనేది లేకుండా డైరెక్ట్గా breakfast cum lunch is equal brunch లాగా మీరు తినాలి.
బ్రంచ్. ఓకే.
అది పదింటికి తింటారా, పన్నెండింటికి తింటారా, ఒంటి గంటకి తింటారా అనేదాన్ని దృష్టిలో పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఒకే ఆహారం, ఉడికిన ఆహారం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నదో లేకపోతే అక్కడ పెట్టేదో మీరు తీసుకోవచ్చు. కానీ ఈ టైంలో మీరు బ్రంచ్ తీసుకునే సమయానికి ముందు వాటరు జ్యూసెస్ మీదే ఉండాలి. మామూలుగా ఇంట్లో అందరు లీటర్ పావు మంచినీళ్ళు తాగేసి మోషన్కి వెళ్ళి వస్తారు.
అవును,
అది లీటర్ పావు లీటర్న్నర తాగేసి వెళ్ళటం మంచిది.
మంచిది. ఓకే.
ఇక వచ్చిన దగ్గర నుంచి బ్రంచ్ తీసుకునే వరకు మధ్య మధ్యలో వాటర్ కూడా యూరిన్ ఎక్కువ రాకుండా మీరు తాగుతుండాలి. షూటింగ్స్లో మళ్ళీ అస్తమానం వెళ్ళటానికి కుదరదు కాబట్టి.
హ్మ్.
ఇక నీళ్ళు కొద్ది కొద్దిగా తాగుతుంటే యూరిన్ రాదు. ఒకటి రెండు జ్యూసెస్ని పన్నెండు ఒంటి గంట దాకా ఒకేసారి తీసుకోవటం కుదరకపోతే టిఫిన్ తినటం మానేసి అలా జ్యూసెస్ మీద ఉండొచ్చు.
ఓకే.
లేకపోతే మధ్యాహ్నమే షూటింగ్ ఉంది, ఉదయం పదింటికి గట్టిగా తినేస్తే మధ్యాహ్నం జ్యూసుల మీద ఉండొచ్చు.
హ్మ్. అవును.
షూటింగ్ షెడ్యూల్ మీ చేతిలో ఉండదు, దానికి తగ్గట్టు ఇది ఎట్లయినా మార్చుకోవచ్చు అనమాట.
దాన్ని బట్టి మార్చుకోవచ్చు. ఓకే.
ఎటు మార్చినా ట్రబుల్ రాదు ఇక్కడ.
హ్మ్.
అది అందుకని రోజుకు రెండు జ్యూసెస్ అన్నా వెళ్ళాలి షూటింగ్ టైంలో, త్రీ టు ఫోర్ లీటర్స్ అన్నా వాటర్ కంపల్సరీ వెళ్ళాలి.
హ్మ్.
ఇది లక్ష్యం పెట్టుకోవాలి.
ఓకే.
ఒక ఆహారమే ఉడికింది అంటే ఒకసారి డేలో ఉడికిన ఆహారం అని నియమం పెట్టుకుంటే మంచిదన్నమాట.
హ్మ్.
ఈవినింగ్ ఇంటికి వెళ్ళి మేము ఫ్రెష్గా ఉడికిన ఆహారం తింటామనుకుంటే మార్నింగ్ పన్నెండింటికో పదకొండింటికో ఒంటి గంటకో నానపెట్టిన బాదములు, పీకా నట్స్, పిస్తా పప్పులు నిద్ర బాగా రావడానికి బాగా ఉపయోగపడతాయి.
హ్మ్.
మెయిన్ బాదములు జుట్టుకి వీళ్ళకి మంచిది.
ఓకే.
మామూలుగా దీంతో పాటు ఇక ఇతర నట్స్ ఏమైనా సరే మీ అనుకూలమైన విటమిన్ ఈ ఎక్కువ ఉండే పొద్దుతిరుగుడు పప్పు చాలా మెయిన్ కాబట్టి, ప్రోటీన్ కోసం పుచ్చగింజల పప్పు, ఇట్లాంటి నట్స్ ఏమన్నా కొద్దిగా నాలుగైదు రకాలు పెట్టుకుని అంజీరా బెర్రీస్, బ్లూబెర్రీస్, బ్లాక్ బెర్రీస్, కాస్త ఖర్జూరాలు, కిస్మిస్లు, ఎండు ద్రాక్ష ఇట్లాంటి రకాలు ఇవి ఎక్కువ తినాలి ఆర్టిస్టులు.
పప్పు. అవును. హ్మ్.
ఇది మొత్తానికి డే మొత్తానికి మంచి ప్రోటీన్ని, పోషకాలని, న్యూట్రియంట్స్ అన్నింటిని అందించడానికి మీరు షూటింగ్లో కూడా యాక్టివ్గా ఉండటానికి భలే పనికి వస్తుంది ఈ టెక్నిక్. ఇది రోజులో రెండు సార్లు ఆహారాలు ఎట్లా ఉండాలి.
హ్మ్.
ఒకవేళ వెయిట్ ఎక్కువ ఉండి వెయిట్ తగ్గాలనుకుంటే రైస్ ఐటమ్ మానేసేసి ఉడికిన ఆహారం తిన్నప్పుడు రెండు రొట్టెలు కానీ, పుల్కాలు కానీ, రాగి జొన్న రొట్టె కానీ ఏమన్నా అట్లా పెట్టుకుని కర్రీస్ ఎక్కువ తినేస్తే weight loss ఆటోమేటిక్గా జరుగుతుంది రైస్ మానేస్తే.
ఆటోమేటిక్‌గా అవుతుంది. ఓహ్! హ్మ్.
నాకు వెయిట్ లేదులేండి, వెయిట్ పెరగాలనుకునేవారు ఎవరైనా సరే రైస్ ఐటమ్ తీసుకోవచ్చు అన్నమాట.
హ్మ్.
ఇలా చేస్తే నిద్ర సైకిల్ బాగుంటుంది, బాడీకి అసలు వెయిట్ పెరగకుండా మెయింటైన్ అవ్వటానికి, స్కిన్ టోన్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి, జుట్టుకి అన్ని విధాల ఆర్టిస్టులకు కావాల్సినన్ని కవర్ అవుతాయి అన్నమాట.
హ్మ్. మరి డాక్టర్ గారు, ఇందాక మీరు చెప్పారు ఒక్కసారి షూటింగ్ షెడ్యూల్ అనేది వాళ్ళ చేతిలో ఉండదు అని చెప్పి. షూటింగ్ షెడ్యూల్ మన చేతిలో ఉండదు. ఒకసారి మొదలైన తర్వాత కూడా అది ఎప్పటి వరకు వెళ్తుంది అన్నది ఎవరి చేతిలోనే ఉండదు యూజువల్లీ.
అవును,
మరి ఈవినింగ్స్ లేదంటే ఇలా షూటింగ్స్ బాగా లేట్ అయినప్పుడు, ఆకలి వేసినప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలంటారు?
అక్కడ పెట్టేవి తింటే వీళ్ళ శరీరము ఆరోగ్యం రెండూ పోతాయి. అవన్నీ ఎన్ని బాగా టేస్ట్గా ఉండే వెరైటీస్ పెట్టామా, ఎందుకంటే ఆ ప్రొడ్యూసర్కి అట్ట పెట్టకపోతే అది అమర్యాదగా అనిపిస్తుంది.
హ్మ్. అవును.
అందుకని వాళ్ళు పెట్టాల్సిన ధర్మం ప్రకారం వాళ్ళు పెడతారు.
హ్మ్.
వాళ్ళు పెట్టారని మీరు తిన్నారా మీరు పోతారు. అందుకని మనం హెల్తీగా ఉండాలి, మన లక్ష్యం బాడీ, డబ్బు సంపాదించి పెట్టేది ఇది, దీన్ని మోసం చేసుకునేది అక్కడ తిని ఇంకేంటి మనం చేసేది.
బాడీ. అవును. హ్మ్.
కానీ దీనికోసం కూడా బాస్కెట్ పట్టుకెళ్ళిపోవాలి. అసలు ఈ ఆర్టిస్టులందరూ కూడా సంచులు ఎట్లా ఉండాలంటే, ఇప్పుడు కూడా చూడండి మేకప్ కిట్టు వీళ్ళకి ఎట్లా ఉంటుందో,
హ్మ్. అవును.
అలా food కిట్ కూడా రెడీగా ఉండాలి.
food కిట్ ఉండాలి.
హ్మ్.
అందులో ఐదారు రకాల డ్రై ఫ్రూట్స్ ఎప్పుడూ ఉండాలి. dry nuts ఎనిమిది పది రకాలు ఉండాలి. ఇందులో కూడా వేపిన రకాలు కూడా ఉండాలి, శాండ్ రోస్టెడ్వి, గుమ్మడి గింజలు, పిస్తా పప్పులు, పొద్దుతిరుగుడు పప్పు, పుచ్చగింజల పప్పు, అట్లాగే ఇట్లాంటివన్నీ కూడా వేపించినవి కూడా పట్టుకెళ్ళామనుకోండి.
ఓకే. హ్మ్.
పల్లీలు, జీడిపప్పు వేపించినవి, ఇవన్నీ పట్టుకెళ్ళామనుకోండి, ఏ ఉన్నా లేకపోయినా ఇవన్నీ అనేసి తింటే మీరు ఇంత అన్నం తిన్నదానికంటే డబుల్ ఎనర్జీ వీటిని తక్కువలో వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. అవును.
ఇలాంటివి డ్రై ఫ్రూట్స్ తినేసేసి అవకాడో ఇట్లాంటి ఫ్రూట్స్ అన్నీ కూడా పట్టుకెళ్ళి అట్లా తినేస్తారు. ఒకవేళ సమయం తినటానికి నవలటానికి ఎక్కువ లేదనుకోండి, గ్రైండ్ చేసేసుకుని అన్ని పాలల్లోనూ అన్ని నీళ్ళల్లోనూ కలుపుకొని ఒక స్మూతీ లాగా చేసుకుని, తేనె బాటిల్ కూడా కూడా ఉంటుంది కొంచెం కలుపుకొని త్రాగేసేయచ్చు కావాలంటే.
హ్మ్. అవును.
అంటే హెల్దీ food తినటానికి కుదరదంటానికి లేదు, కుదురుతుంది.
హ్మ్.
మీరు కుదుర్చుకుంటే కుదురుతుంది, ఉండాలి.
కుదుర్చుకో ఆలోచన ఉండాలంతే. విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టు బిజీ లైఫ్ స్టైల్స్ ఉన్నవాళ్ళు, డే బాగా బిజీగా అంటే తినడానికి కూడా తీరిక లేనంత బిజీగా షెడ్యూల్ ఉన్నప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలో డాక్టర్ గారు చెప్పారు. మరి ఇది కేవలం సెలబ్రిటీస్కో ఆర్టిస్టులకో మాత్రమే కాదండి, బిజీ లైఫ్ స్టైల్ ఉన్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కాబట్టి మీరందరూ ప్రయత్నించి చూడండి.